పాతికేళ్లకు వృద్ధ భారతం. ప్రస్తుతం యువ భారత్గా ఉన్న ఇండియా కాస్త మరో పాతికేళ్లలో వృద్ధ సమాజంగా మారుతుందనే ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. రెండు వేల యాభై నాటికి దేశ జనాభాలో అరవై ఏళ్లకు పైబడిన వృద్ధుల శాతం ఇరవై శాతానికి మించి, అంటే దాదాపు ముప్పై ఐదు కోట్లకు చేరుతుందని అంచనా. రెండు వేల ఇరవై మూడు నాటికి అరవై ఏళ్లకు పైబడిన ప్రజల సంఖ్య పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్లుగా నమోదు కాగా, ఇది మొత్తం జనాభాలో సుమారు పది పాయింట్ ఏడు శాతానికి సమానం. అయితే రెండు వేల యాభై నాటికి ఈ సంఖ్య రెట్టింపునకు మించి ముప్పై నాలుగు పాయింట్ ఏడు కోట్లకు, అంటే జనాభాలో ఇరవై పాయింట్ ఎనిమిది శాతం చేరుతుందని కూడా అంచనా. ఇది దేశ ఆరోగ్య, ఆర్థిక, సామాజిక వ్యవస్థలపై తీవ్రమైన ప్రభావం చూపుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇప్పటికే దేశంలో ఆర్థిక అభద్రత, కుటుంబపరమైన సహాయ సహకార వ్యవస్థ క్షీణత, వైద్య ఆరోగ్య సేవల విషయంలో అసమానతల పెరుగుదల లాంటి తదితర కారణాల వల్ల వృద్ధుల సంఖ్య పెరుగుదల అనేది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా అనేక అంశాలను ప్రభావితం చేస్తుండటం చర్చనీయాంశంగా ఉంది. భారత్ క్రమంగా వృద్ధ సమాజంగా మారనున్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోతే ఇది ఒక సంక్షోభంగా పరిణమించవచ్చనే హెచ్చరికలు కూడా ఈ సందర్భంగా వినిపిస్తూ ఉన్నాయి. ఇటీవల విడుదలైన India's ageing society the landscape today give grants India నివేదికలో ఇందుకు సంబంధించిన అనేక అంశాలు వెల్లడయ్యాయి. ఇండియా ఏజింగ్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు అంటే U N F P A India, International Institute of Population సంయుక్త పరిశీలన, కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు శాఖ, నీతి ఆయోగ్ పరిశోధనల ఆధారంగా ఈ నివేదికను రూపొందించారు. పెన్షన్ అందని వృద్ధుల బతుకు భారంగా మారుతుంది. ప్రస్తుతం దేశంలోని వృద్ధులలో ఇరవై తొమ్మిది శాతం మందికే పెన్షన్ లభిస్తుంది. దాదాపు నలభై శాతం మంది వృద్ధులు అత్యల్ప ఆదాయ వర్గ కుటుంబానికి చెందినవారు. వారి జీవితం భద్రమైన ఆదాయం, కుటుంబ మద్దతు తగ్గిపోతున్న ఈ కాలంలో మరింత కష్టతరంగా మారుతుంది. వృద్ధులపై జరిగే దౌర్జన్యాలలో డెబ్బై ఒక్క శాతం కేసులు మహిళలకు సంబంధించి ఉంటూ ఉన్నాయి. దేశంలోని సగానికి పైగా వృద్ధులు మొబైల్ ఫోన్లు లేదా ఇంటర్నెట్ ఉపయోగించలేరు. ఇది వారిని సమాజం నుండి పూర్తిగా వేరు చేస్తూ ఉంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా వెయ్యికి పైగా మాత్రమే వృద్ధుల వసతి గృహాలు ఉన్నాయి. ప్రస్తుతం వృద్ధులలో యాభై శాతం మందికి అధిక రక్తపోటు, నలభై మూడు శాతం మందికి మధుమేహం, ముప్పై మూడు శాతం మందికి ఆస్తమా వ్యాధి ఉన్నట్లు గుర్తించారు. ఇవన్నీ నిత్యం వైద్య పర్యవేక్షణ అవసరమయ్యే పరిస్థితులు. కానీ దేశవ్యాప్తంగా తక్కువ సంఖ్యలో మాత్రమే గెరియాట్రిక్ వైద్య నిపుణులు ఉన్నారు. వృద్ధులకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అటల్ వయో అభ్యుదయ యోజన, జాతీయ వృద్ధుల ఆరోగ్య సంరక్షణ కార్యక్రమం, రాష్ట్రీయ వయోశ్రీ పథకం. అయితే వీటిపై ప్రజల్లో అవగాహన లోపం, ఇవి సరిగ్గా అమలు కాకపోవడం, గ్రామీణ ప్రాంతాలకు చేరిక తక్కువ ఉండడం వంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఏం చేయాలంటే పెన్షన్ వ్యవస్థను విస్తరించాలి. అసంఘటిత రంగం వృద్ధులకు కూడా చేరుకునేలా చూడాలి. అత్యాధునిక వృద్ధుల నివాస గృహాలు స్థాపించాలి. సహాయ జీవన, ఆరోగ్య ఆధారిత సేవలు అందేలా జాగ్రత్తలు తీసుకోవాలి. జీరో టాలరెన్స్ పథకం, వృద్ధులపై దౌర్జన్యాలపై కఠిన చర్యలు, డిజిటల్ సహిత వృద్ధులు, డిజిటల్ సాంకేతికతపై శిక్షణ, వృద్ధ మహిళల ప్రత్యేక పథకాలకు ఆర్థిక స్వయం సాధన, భద్రతకు ప్రాధాన్యమివ్వాలి.